కిజాన్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఒక బెస్ట్ స్కూల్ నేను కూడా అంతకు ముందు కూడా రెండు మూడు సార్లు వచ్చాం ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా ఒక డిసిప్లైను అదేవిధంగా ఒక ఎడ్యుకేషను అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీసు ఇట్లన్నిట్లో కూడా ప్రోత్సహించడం పిల్లల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళని అన్ని విధాలు కూడా గుర్తు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈరోజు ఈ నృత్యం కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ స్కూల్లో చదువుతున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక మంచి డిసిప్లిన్ మేనర్లో ఉన్నారని కూడా తెలియజేస్తున్నాం అనుగోలు మొత్తం మీరు చూసుకుంటే కూడా ఒక సాయిబాబా పబ్లిక్ స్కూల్ ఒకటి అదే నెక్స్ట్ డే ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉండే మంచి స్కూల్స్ ఐసీఐసి సిలబస్ కానీ సిబిఐసి సిలబస్ తోటి ఈరోజు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాం పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు పేరెంట్స్ కూడా మనం స్కూల్కి పంపించాం ఆ తర్వాత మనకి పంపించగల వాళ్ళు టీచర్స్ చూసుకుంటారు కాకుండా మీరు కూడా వాళ్ళ మీద బాధ్యతగా చేయాల్సిన అవసరం ఉంది అటెండెన్స్ ఎట్లా వస్తుంది క్లాస్ టీచర్తో మాట్లాడటం వాళ్ళ యాక్టివిటీస్ ఏది ఇంట్రెస్ట్ ఉందో కొంతమందికి చదువుతో పాటు డిఫరెంట్ యాక్టివిటీస్ ఇంట్రెస్ట్ ఉంటుంది మనం బలవంతంగా ఉదాహరణ దొరకకుండా వాళ్ళని ఏ యాక్టివిటీస్లో బాగుంటుందో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసుకునే కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు మాటివేట్ చేసుకుంటా పోతే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది ఎట్టు కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈరోజు మన రెసిడెంట్ మన స్కూల్ వాళ్ళంతా కూడా ఈరోజు ఏదైతే బాలోత్సవ కార్యక్రమం కూడా పెడితే దానికి నైంటీ స్కూల్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తే నైట్ నుంచి కూడా ఒక ట్వంటీ స్కూల్స్ వస్తే దానికి కూడా కల్చరల్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా స్పో స్పీకింగ్ దాంట్లో కానీ డ్రాయింగ్స్లో కానీ ఎన్నో యాక్టివిటీస్ అన్నీ కూడా పెట్టి దాంట్లో ప్రజలు కూడా అందరం కోసులు తీసుకోవడం చాలా మంచిది ప్రతి ఒక్క యాంగింగ్లో కూడా సుయ్ ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మన డాక్టర్ గారికి శ్రీకాంత్ గారికి అదేవిధంగా మన అరవింద అరవింద శ్రీవిద్య గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఇదే ఇన్స్పిరేషన్ తో ముందుకెళ్ళి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మా సైడ్ నుంచి ప్రభుత్వం సైడ్ నుంచి మనం ఏం చేయాలన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది ఎప్పుడు కూడా ఏది చెప్పినా కూడా మేము కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం కార్నివాల్ జరుగుతున్నదండి ఈ కార్నివల్ ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి మేము జరుపుతాము ఈసారి కార్నివాల్లో ప్రత్యేకత ఏంటి అని అంటే బాలోత్సవం ఒకటి కండక్ట్ చేసాము ఇంతకుముందు ఈ బాలోత్సవంలో సుమారు పదకొండు వందల మంది పిల్లలు పాల్గొన్నారు తొంభై స్కూళ్ళ నుంచి వచ్చారు వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులైనటువంటి దామచెల్ల జనార్దన్ రావు గారు ఇక్కడికి రావటం జరిగింది వారు ఈ ప్రైజ్లందరికీ కూడా ఇవ్వటం జరిగింది అలానే ఈరోజు సుమారు ఒక యాభై స్టాల్స్ పిల్లలు ఏర్పాటు చేశారు వాటిల్లో ఎన్నో రకాలైనటువంటి దేశ విదేశాలకు సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ అలాగనే గేమ్స్ కూడాను వాళ్ళు కండక్ట్ ఉన్నారు వీటన్నిట్లోనూ వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఈ ఆదాయాన్ని మేము అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి అలాగనే బీద విద్యార్థుల చదువులకి ఇలాంటి మంచి సాంఘిక కార్యక్రమాల కోసం ఉపయోగిస్తూ ఉంటాము కనుక దీనికి మాకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియచేస్తూ అలానే ఈనాడు మా వద్దకు విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ అలానే ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడాను మా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నారు

थ्री सिट पार्वती गु నైన్ డబల్ ఫైవ్ జీరో జీరో సెవెన్ వన్ వన్ టూ సిక్స్ ఇది మేము ఫోన్ చేసి ఇస్తామండి ఇది అవర్లీ ప్రైజ్ కాదు ఫైనల్ ప్రై ఫైనల్ గిఫ్ట్స్ లో ఫిఫ్టీ గిఫ్ట్ ఇది అండ్ రిమైనింగ్ గిఫ్ట్స్ అయితే ఫైవ్ ఓ క్లాక్ ఒకటి థ్యాంక్ యూ हिमा यू वोंट एक्सप्लेन आना कोई फन इज इमेमो नाइट रेट मशीन तो डेस्कटॉप ठीक है उनका कैसे चला बैठ को है मामा की ఇక్కడైతే లైనా చేస్తాము లేదా అది ఇవన్నీ కూడా ఉంటాయి రింట్ అన్ని హ్యాండ్ కూడా నేను చేసి